నమస్తే అండి. మీకు ఈ వీడియోలో జవ్వాది గురించి చెప్తానండి. చాలా తక్కువ రేటుతో చాలా ఉపయోగాలు. దీని ఉపయోగాలు అన్నీ ఇన్నే కాదండి. ఇల్లు సుగంధభరితమే కాకుండా దేవుడి పూజకు కానీ, వంటికి కానీ, ఇంటికి కానీ చాలా యూజ్ఫుల్ అయ్యే ఈ జవ్వాది గురించి మీకు చాలా వివరాలు చెప్తానండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ కూడా మంచి విషయాలు ఇందులో కూడా. ఈ జవ్వాది మనకి ప్రతి పూజా ద్రవ్య సామాన్లో ఇది దొరుకుతూ ఉంటుందండి. ఇదిగోండి, ఈ జవ్వాది పెట్టి, చిన్న పెట్టి, పెద్ద కూడా ఉంటాయి. ఇది మనకి ఇలాగా అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి, ఇలా ఇలా చేసాలో వస్తూ ఉంటుంది ఇది. దీన్ని మీరు చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఇది ఇది పౌడర్ రూపంలో ఉంటుంది, లిక్విడ్ కూడా దొరుకుతుంది. ఈ చిన్న చేస ఈ చిన్న చేస మీకు ఇంచుమించు పది పదిహేను రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. చాలా ఉపయోగాలు. లక్ష్మీకరం, ఇంటికి లక్ష్మీదేవికి కానీ దేవతలకు కానీ పూజ చేసేటప్పుడు ఇది ఎంతో ఇంపార్టెంట్గా ఉపయోగిస్తారండి. ఇది న్యాచురల్ అండి ఇది ఈ జవ్వాది. దీని గురించి మీకు వన్ బై వన్ ఒకటొకటి చెప్తాను. ఈ జవ్వాదిని మనం ఒక టిష్యూ పేపర్ తీసుకుని దాన్ని ఇంత చిటికెడు అండి, ఎంత కాదు చింత చిటికెడు ఒక మనం ఆ టిష్యూ పేపర్లో వేసి, లేదా పల్చటి కాటన్ క్లాత్ అయినా చిన్న ఇంత క్లాత్ తీసుకుని అందులో చిటికెడు ఈ జవ్వాది వేసి దాన్ని పొట్లం కట్టి మనం పట్టు చీరలు పెట్టుకునే ప్లేస్లో కానీ, లేకపోతే కబోర్డ్స్లో కానీ, బట్టలు పెట్టుకునే ప్లేస్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే ముఖ్యంగా దేవుడి విషయానికి ఇది ఎలా ఉపయోగపడుద్ది అంటే అండి, లక్ష్మీదేవికి సుగంధ భరితమైన గంధం కానీ, సుగంధభరితమైన పువ్వులు కానీ ప్రతిదీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. లక్ష్మీ ఆకర్షణ ఇచ్చేది ఈ జవ్వాది. ఈ జవ్వాది మనం దేవుడికి కుంకుమ పూజ చేసేటప్పుడు ఈ జవ్వాది ఆ కుంకుమలో తీసి కలిపి మనం కుంకుమ పూజ చేయటం వలన అది ఎంతో లక్ష్మీదేవికి సుగంధభరితంగా ఉండటం వల్ల లక్ష్మీదేవి ఇష్ ప్రసన్నరాలు అవుతుందండి. అలాగే ఈ జవ్వాదిని వాటర్లో కలిపి అమ్మవారి ఫోటోలు పెట్టేటప్పుడు గంధంలా పెట్టి దాన్ని మనం దానిపైన కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ మనం పెట్టుకునే మనం దేవుడి దగ్గర పెట్టిన కుంకుమ వేరు, మనం సెపరేట్గా బరి కుంకుమ బండిలోకి తీసుకుంటాం కదండి. ఆ కుంకుమ బండిలో తీసుకున్నప్పుడు ఇది చిటికెడు ఈ జవ్వాది తీసి ఆ కుంకుమలో కలిపి బొట్టు పెట్టుకోవటం వల్ల చాలా సుగంధం అయితే ఉంటుందండి. ఒక మనకి కాస్ట్లీ పెర్ఫ్యూమ్, మనకి అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి తెచ్చుకునే పెర్ఫ్యూమ్స్ కన్నా న్యాచురల్గా తయారైన ఈ జవ్వాదిని బొట్టు పెట్టుకోవటం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం ఇంట్లో దేవుడి దగ్గర రాగి చెంబులో వాటర్ వేసి పుష్పం వేసి అక్షింతలు వేసి గుమ్మం వెనకాల పెట్టుకుంటాం కానీ దేవుడి దగ్గర కానీ పెట్టుకుంటాం జరుగుద్ది. అందులో ఈ కొంచెం ఈ జవ్వాది వేసి పెట్టుకుంటే హాల్ కానీ దేవుడి రూమ్ కానీ చాలా సుగంధభరితంగా ఉంటుంది. మనకి ఒక్కోసారి వర్షాకాలంలో కానీ ఒక్కొక్క సమయంలో ఇల్లు డోర్లు వేసేసి ఎక్కడికైనా వెళ్ళి వచ్చినా, లేకపోతే ఒక్కోసారి వంటగది కూడా మనకి ఈ రకరకాల నాన్ వెజ్ వంటలు కానీ వెజ్ వంటలు కానీ ఏదైనా చేసినప్పుడు కొంచెం ఆ స్మెల్ అది వస్తూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయటం కోసం ఈ జవ్వాదిని చిటికెడు తీసి దాన్ని ఒక కాటన్ క్లాత్లో కానీ లేదా టిష్యూ పేపర్లో కానీ పొట్లం కింద కట్టి వంటగదిలోనో పెట్టుకుంటే ఎంతో బాగుంటుంది. అలాగే సడన్గా గెస్ట్లు ఎవరో వస్తూ ఉంటారు, ఇల్లు మనం వెంటనే మంచి స్మెల్ ఏంటి ఇంత బాగుంది అనుకుని అనిపించుకోవాలనుకుంటూ ఉంటారు లేడీస్ చాలామంది. అప్పుడు ఈ జవ్వాది పొట్లాలని అన్ని గదుల్లో అన్ని ఇంత ఇంత పొట్లాలు కట్టి బాత్రూముల్లోని హాల్లోని పెట్టుకోవచ్చు. అలాగే చాలామంది ఫ్లవర్స్ గాజు బౌల్లో కానీ రాగి బౌల్లో కానీ ఇత్తడి బౌల్లో కానీ వేసి డెకరేషన్ కోసం పెట్టుకుంటారు. అందంగా ఉండటంతో పాటు ఈ జవ్వాది వాటర్లో మిక్స్ చేయటం వలన మంచి స్మెల్ సువాసన అది వస్తుంది. ఎప్పుడూ కూడా ఇల్లు మనకి మంచి సుగంధంతో సువాసన ఎదజల్లుతూ ఉండాలండి. అవి దేవతలకు కూడా ఇష్టమైంది సుగంధభరితంగా. అందుకనే నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా లేకపోతే మనసు పీస్ఫుల్గా ఉండాలన్నా చాలామంది ఈ సాంబ్రాణి పొగేయటం కానీ ధూప్ స్టిక్లు వెలిగించటం, సుగంధభరితమైన అగరత్తులు వెలిగిస్తూ ఉంటారంటే పాజిటివ్ ఎనర్జీ కూడా మనకి ఇల్లంతా వ్యాప్తించి ఉంటుంది. కాబట్టి ఈ జవ్వాదితో చాలా ఉపయోగాలండి. ఇంకా బట్టలు వాసన వస్తున్నాయి అనుకోండి, మనం ఆ వాషింగ్ మిషన్లో చిటికెడు పౌడర్ వేస్తే ఆ బట్టలు కూడా చాలా సుగంధభరితంగా ఉంటాయి. అలాగే ఈ జవ్వాదిని లైట్గా దూదిలో కొంచెం జస్ట్ కొంచెం పెట్టి అది మనం బయటికి వెళ్ళేటప్పుడు అది చెవి వెనకాల చాలామంది జెంట్స్ కానీ లేడీస్ కానీ పెర్ఫ్యూమ్ అలవాటు ఉంటుంది, వాళ్ళు రాసుకోవటం వల్ల అది మనిషి దగ్గర చాలా మంచి గుబాలింపు పరిమళం అయితే ఉంటుందండి. చిన్న చేస ఇది చాలా తక్కువ రేటు, ముప్పై రూపాయల నుంచి ఒరిజినల్ తీసుకోండి జవ్వాది అనేది. డూప్లికేట్ కూడా ఉంటుంది. డూప్లికేట్ తీసుకున్న తర్వాత ఇదేంటి ఇన్ని ఉపయోగాలు అని చెప్తే అసలు స్మెల్లే రావట్లేదు అనుకోవద్దు, డూప్లికేట్ అని ఉంటుంది. అలాగే ఈ జవ్వాదిని సాంబ్రాణి నిప్పులపైన సాంబ్రాణి పొగ వేసినప్పుడు కూడా లైట్గా అది మీరు నిప్పులపైన వేసినట్లయితే మంచి ఇల్లంతా మంచి సుగంధభరితమైన వాసన అయితే వస్తుంది. న్యాచురల్గా మనకి ఉండే వస్తువులతో తయారయ్యింది, కెమికల్స్ ఉండవు. అన్ని రకాలుగా ఇంత చిన్న సీసాలో ఇంచుమించు నేను పది రకాల పైన యూజెస్ అనేది ఉపయోగాలు చెప్పాను మీకు. ఇది మల్టీపర్పస్ అండి. ఇది మీరు ఏ రకంగా అయినా సరే దీన్ని మీరు వాడుకోవచ్చు. ఇది ప్రతి పూజా ద్రవ్యాల షాపుల్లో ఉంటాయి. మీరు ఎక్కడ ఆన్లైన్లో అమెజాన్లో అయినా సరే ఒరిజినల్ మీకు జవ్వాది అంటే మీకు దొరుకుద్ది. కాబట్టి ఇన్ని రకాల ఉపయోగాలు మరొకసారి చెప్తున్నానండి. ఇది మీరు దేవుడి దగ్గర గంధంలా వాడుకోవచ్చు. దేవుడి దగ్గర కుంకుమలో జవ్వాది కలిపి అమ్మవార్లకి బొట్లు పెట్టడం కానీ కుంకుమ అభిషేకం కానీ చేసుకోవచ్చు, కుంకుమ పూజ. అలాగే గదుల్లో బ్యాడ్ స్మెల్ రాకుండా క్లాతుల్లో కానీ టిష్యూ పేపర్లో కానీ కొద్ది జవ్వాది వేసి పొట్లాలు పెట్టి అది బెడ్రూముల్లోని, హాల్లోని, కిచెన్లోని, బాత్రూంలో కూడా వాడుకోవచ్చు. అలాగే పట్టు చీరలో నాప్తలిన్ గోళీలు అవసరం లేకుండా పట్టు చీరలో పొట్టల కింద పెడితే అది ఫ్రెష్ వాసన ఉంటుంది. ప్రతి బట్టల్లో కూడా దీన్ని పెట్టుకోవచ్చు. అలాగే బట్టలు మంచి సుగంధభరితంగా వాసన రావాలంటే వాషింగ్ మిషన్లో కానీ లేదా మీరు బట్టలు చేతితో ఉత్తుంటే బట్టలు లాస్ట్ గంజి పెట్టేటప్పుడు కానీ ఏదైనా పెట్టేటప్పుడు కానీ అది వేసి కూడా మీరు జాడిస్తే బట్టలు మంచి వాసన వస్తుంది. ఒక పెర్ఫ్యూమ్గా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని జవా తీసుకుని అది చెవి వెనకాల జస్ట్ అది వాటర్ తడిపో లేకపోతే మామూలుగానే పెట్టుకుంటే అది మీకు బాడీ అంతా మంచి స్మెల్ వస్తుంది. అలాగే దేవుడి దగ్గర పెట్టే చెంబులో, మనం రాగి చెంబులో పుష్పాలు వేసిన చెంబులో ఇది కొద్దిగా జవ్వాదేసి దాన్ని హాల్లో పెట్టిన లేకపోతే గాజు బౌల్స్ కానీ ఇత్తడి బౌల్స్లో కానీ ఫ్లవర్స్ వేసి డెకరేషన్ పెట్టుకుని దాంట్లో వేసిన ఇది ఇల్లు అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మనం కుంకుమ బొట్టు పెట్టుకునే కుంకుమ భరణిలో ఈ జవ్వాది కలిపేసుకుని పెట్టుకోవటం వల్ల మనకి మంచిది, లక్ష్మీకరం, జయకరం కూడా. దేవతలకి ఇష్టపడేది ఇలాంటి సుగంధ భరితమైనవే, న్యాచురల్ ఇవి. కాబట్టి న్యాచురల్ ప్రోడక్ట్ తయారు చేసిన ఈ జవ్వాదిని మీరు ఇంకా ఏ రకంగా ఉపయోగించుకున్నా ఉపయోగించుకోవచ్చు. మల్టిపుల్ పర్పస్, మల్టిపుల్ యూజ్ ఇది. ఎన్ని రకాలైనా ఈ దీన్ని వాడుకుని మీరు ప్రయోజనం పొందుతారని నేను అనుకుంటున్నాను. Thank you.